Rajanna Sircilla జిల్లా కేంద్రంలో సిరిసిల్ల రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల పిలుపు మేరకు సిరిసిల్ల లేబర్ అధికారికి కార్మికుల సమస్యల మీద వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడార్ రాములు మాట్లాడుతూ కార్మికులు తమ్ము సిస్టర్ని వెంటనే రద్దు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు దసరా పండుగకు పదివేల రూపాయల బోనస్ ఇవ్వాలని, యాభై ఐదు సంవత్సరాలు నిండిన కార్మికులకు ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, కార్మికులకు యాక్సిడెంట్ అయి చనిపోతే పది లక్షల రూపాయలు, సహజ మరణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు గాజుల పోసిట్టి, పెంట మల్లయ్య, గొల్లబాబు, శ్రీ కోటి కాసయ్య, మీసం లక్ష్మణ్, అల్లెల రాజ్యం తదితరులు పాల్గొన్నారు.
కార్మికులకు యాభై ఐదు ఏళ్ళ పెన్షన్ల సమస్య మీద మీ ద్వారా రాష్ట్రం దాకా తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి దగ్గర రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల లేబర్ ఆఫీసర్ గారికి ఈరోజు కార్మికుల యొక్క డిమాండ్స్ పైన రాష్ట్ర పిలుపు మేరకు లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూసినట్టుంటే ఇలా భవన నిర్మాణ కార్మికులు సిమెంటులో, స్టీలులో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ ఒక ఏళ్ళు అరిగిపోయి ఫింగర్ ప్రింట్ అనేది సహజంగా రావు. ఇలా ప్రధానంగా మేము చెప్పేది ఒకటే, ఆ ఫింగర్ ప్రింట్ అనేది వెంటనే దాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా సెస్ డబ్బులు అయితే ఇలా ఒక శాతం కట్ అయ్యేటి సెస్ డబ్బులు కార్మికుల ఒక ఇన్సూరెన్స్ కింద పనిచేసే ఒక సెస్ డబ్బులను పూర్తి స్థాయిలో రెండు శాతం పెంచి కార్మికుల బెనిఫిట్స్కు ఉపయోగపడేకరంగా చేయాలి. అదేవిధంగా ఇలా లేబర్ ఆఫీస్లో ఉన్న పెండింగ్ ఫైల్స్ కూడా వెంటనే క్లియరెన్స్ చేయాలి. అదేవిధంగా అర్హులైన కార్మికులకు లేబర్ కార్డులు అనేది ఇవ్వాలి. ప్రధానంగా చూస్తే ఇలా అర్హులైన కార్మికులు చేపించుకోవడం జరుగుతలేదు. ప్రధానంగా బయట కార్మికుల కార్డులు ఎక్కువ చేపించుకోవడం జరుగుతుంది. యాభై ఐదేళ్ల కార్మికులకు కూడా గతంలో మేము ఐదు వేల రూపాయల పెన్షన్ కోసం దరఖాస్తులు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మేము కార్మికుల యొక్క బెనిఫిట్స్ కింద.